మహిళలపై కేటీఆర్ వ్యాఖ్యలను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద రోడ్డుపై కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్ మాట్లాడారు.
మహిళలపై కేటీఆర్ వ్యాఖ్యలను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద రోడ్డుపై కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్ మాట్లాడుతూ గత 10 ఏళ్ల కేసీఆర్ కుటుంబ పాలనలో మహిళలకు మంత్రి పదవులు దక్కలేదని, మహిళా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ పాలనలో అనేక మంది మహిళలు అవమానాలకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు సిగ్గుచేటని విమర్శించారు. కేటీఆర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని జీర్ణించుకోలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులు నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నారని విమర్శించారు. గత ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోకపోవడంతో పాటు పలు చోట్ల డిపాజిట్ కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీకి ఇంకా బుద్ధి రాలేదని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా కేటీఆర్ మహిళలపై చేసిన వ్యాఖ్యలపై బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తూ ముందుకు పోతుందని అన్నారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తదితర సంక్షేమ పథకాలపై బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ప్రజలే వారికి తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, DCCB director Pasham Sampath Reddy, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గాలి నాగరాజు, పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నాంపల్లి భాగ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ నాగమణిరెడ్డి, కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు పిల్లి యాదగిరి, పుట్టా రాకేష్, మామిడి కార్తీక్, కంచర్ల ఆనందరెడ్డి, జంజిరాలగిరి, పెరిక అంజయ్య, వడ్డేపల్లి కాశీరాం, రాకేష్, రంజిత్, ముజ్జు, సల్మాన్, సిద్ధార్థ, వడ్డేపల్లి మహాలక్ష్మి, నందిని, ఎల్లోరా, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ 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 కేటీఆర్ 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 ఖబర్దార్ కేటీఆర్ ఖబర్దార్ కేటీఆర్.
ఎన్టీఆర్ గారి విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ పక్షాన మా మహిళా సోదరులు, నా కాంగ్రెస్ కుటుంబం అందరూ వచ్చి కలిసి కేటీఆర్ గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇంకా వాళ్ళకి బుద్ధి రాలేదు. కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు బుద్ధి రాలేదు. కేసీఆర్, కేటీఆర్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ, అదే కుటుంబ పార్టీ లాగా పరిగణిస్తూ ఉంటారని జనాలు బుద్ధి చెప్పారు. కానీ ఇప్పుడు భారాస పార్టీ జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, మహిళల్ని అగౌరవపరుస్తూ ఉన్నారు. మహిళలంటే ఒక మాతృ దేవతలాగా భావించాలి. తర్వాత వీడియో రికార్డింగ్లు, రికార్డ్ డ్యాన్సులు, అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా పొరపాటు. తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. మహిళలకు బస్సు ఉచితం ఇస్తామని చెప్పినాం, నాడు వాగ్దానం చేసినాం. ఆ తర్వాత వెంటనే ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. మాట తిప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. ఇవాళ రుణమాఫీ.
నల్గొండ జిల్లాలో నల్గొండ పట్టణంలో శంకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో మేము కేటీఆర్ గారు నిన్న అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మహిళల మీద, మహిళల ఉచిత బస్సు ప్రయాణం మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలను మహిళా కాంగ్రెస్ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా నిరసిస్తున్నాము. ఎందుకంటే మహిళలు బస్సు ప్రయాణం చేసినప్పుడు బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు అని అంటున్నారు. కానీ ఎంతో మంది చదువుకోవడానికి పిల్లలు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలు కూడా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకి గవర్నమెంట్ ఉద్యోగులు కానీ, ప్రైవేట్ ఉద్యోగులు కానీ, అందరూ చిరు వ్యాపారస్తులు కానీ వ్యాపారం చేసుకోవడానికి ఎంతో మంది ఉపయోగించుకుంటున్నారు. అలాంటి చూడకుండా ఉండలేకుండా ఏడ కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను చూడకుండా ఉండలేక వాళ్ళకు అధికారం పోయిందన్న పిచ్చి దాంట్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. తను చదువుకున్నాడు కానీ సంస్కారం హీనంగా మాట్లాడుతున్నాడు. మహిళలను గౌరవించే ఈ దేశంలో ఉండి ఈ విధంగా మాట్లాడడం సరికాదు. మేము ఈ కేటీఆర్ గారి మాటల్ని ఖండిస్తున్నాము మా మహిళా కాంగ్రెస్ తరఫున.